బాస్ చూస్తున్నారా?
చూస్తున్నా.
ఎలా ఉందంటారు ఈ సీజన్?
పర్లేదు, మరీ సూపర్ అని చెప్పలేం, మరీ డల్ అని చెప్పలేం, పర్లేదు.
అంటే చాలా మంది అట్టర్ ఫ్లాప్ అంటున్నారు కదా.
అటర్ ఫ్లాప్ అని కాదు, డిజాస్టర్ అని కూడా అన్నారు ఫస్ట్లో. తర్వాత మణికంఠ వచ్చి కొంచెం లేపాడు, దానివల్ల కొంచెం హిట్ అయింది. దాని తర్వాత మళ్ళీ మణికంఠ వెళ్ళిపోయినప్పుడు మళ్ళీ కిందికి పడిపోయింది. ఇప్పుడు మొన్న మన గౌతమ్ కృష్ణ వచ్చిండు, మళ్ళీ లేపిండు.
ఓకే, అంటే కొత్త వాళ్ళు ఎంట్రీ ఇచ్చినా కానీ అసలు అంత సాటిస్ఫాక్షన్ లేదంటున్నారు కదా.
అంటే నిజం చెప్పాలంటే ఫస్ట్లో లేకుండే, తర్వాత మళ్ళీ కొంచెం పుంజుకుని మళ్ళీ పడి ఇప్పుడు మళ్ళీ లేచింది. కాబట్టి ఈ మధ్య గౌతమ్ హైప్ అవుతున్నప్పటి నుంచి ఇంకా బాగా అనిపిస్తుంది, సీజన్ ఇంట్రెస్టింగ్ అనిపిస్తుంది.
సో నిఖిల్ వర్సెస్ గౌతమ్ స్టార్టింగ్ నుంచి అవుతూనే ఉంది, ఎవరిది కరెక్ట్ అంటారు?
గౌతమ్దే కరెక్ట్.
ఎందుకని?
ఎందుకంటే ఇప్పుడు నిఖిల్ అనేది ఏంటంటే తను జస్ట్ యష్మి, గౌతమ్ యష్మి నా క్రష్ అన్నప్పటి నుంచి పగబట్టేసిండు నిఖిల్. సో దానివల్ల తను తన్ని బ్యాడ్ చేద్దామని చూస్తున్నాడు, కానీ నిఖిలే బొక్కలో పడి తనే బ్యాడ్ అవుతుండు, గౌతమే కింగ్ అవుతుండు. సో దాంట్లో గౌతమ్ తప్పేం లేదు, నిఖిల్దే తప్పు
అంటే గౌతమ్ కింగ్ అవ్వడానికి కారణం నిఖిలే అనుకోవచ్చా ఒక రకంగా?
అనుకోవచ్చు. ఎందుకంటే ఆయన బొంగ అవుతున్నాడు కాబట్టి మనోడు కింగ్ అవుతున్నాడు.
ఓకే, అంటే ఓన్లీ యష్మి మ్యాటర్ అనుకోవచ్చు.
యష్మి డిఫరెన్స్ వాళ్ళిద్దరిలో. తన వాళ్ళిద్దరు వాళ్ళు ఆమెను చూసుకునే దాన్ని బట్టి జనాలు వాళ్ళని బయట రిసీవ్ చేసుకున్నారు. అట్లా అరే వీళ్ళు ఇట్లా ఆడుతున్నారు, ఇవి ఈమెను ఇట్లా ట్రీట్ చేస్తున్నారు కదా అన్నట్టు చేస్తున్నారు. వీడు నిఖిల్ ఏంటంటే నేను లవ్ చేయట్లేదు, నాకు ఫీలింగ్స్ లేదు అంటాడు, వెళ్తాడు, ముద్దు పెడతాడు, హగ్ చేస్తాడు, ఏమేమో చేస్తాడు.
మరి గౌతమ్ టాప్ 5కి వెళ్తాడంటారా?
టాప్ 5 కాదు, విన్నరే గౌతమ్, విన్నరే గౌతమ్.
ఓకే, అంటే చాలా మంది నిఖిలే అంటున్నారు కదా,
అంటే గౌతమ్ రాకన్నా ముందు నేను కూడా నిఖిలే అనుకున్నా, బట్ తన కరెక్ట్ మొగుడు వచ్చిన తర్వాత తెలిసిందికి అరే ఇతను వేస్ట్, గౌతమే కింగ్ అని నాకు
హౌస్ మొత్తం టార్గెట్ చేస్తున్నట్టు ఏమైనా అనిపిస్తుందా గౌతమ్?
అనిపించడం కాదు, క్లియర్గా కనిపిస్తుంది. ఆడ టార్గెట్ చేస్తున్నారు అంటే 10 మంది పందులు వెళ్ళి సింహం మీద పడుతున్నట్టు చూపిస్తున్నారు. సో గౌతమ్ ఎలాగో సింహం కాబట్టి పైకి లేస్తున్నాడు, వీళ్ళందరూ పందులు అయిపోతున్నారు.
రన్నర్ ఎవరు అవ్వచ్చు?
రన్నర్ మేబీ ప్రేరణ అవ్వచ్చు.
ప్రేరణ.
యా, వాడు వెళ్తాడు కొన్ని రోజులు ఆగండి, అంత సీన్ లేదు.
నిఖిల్ కూడా ఆ ప్లేస్లో
ఎందుకంటే నెగిటివ్ అయిపోయిండు, తన నిజస్వరూపం తెలిసిపోయింది కాబట్టి. ప్రేరణ ఆడపులి జస్ట్ షార్ట్ వేసుకొని ఫిజికల్ టాస్క్ ఆడిందంటే అయిపోయా, తనే గెలుస్తుంది.
షార్ట్ వేసుకుంటేనా?
షార్ట్ వేసుకుంటేనే ఆడుతుంది పాపం.
Okay, thank you.
yeah.